నమస్తే, నేను మీ పాపన్నని. ఇవాళ ఒక కనీవిని ఎరగని ఒక భయంకరమైన ఒక నిజాన్ని మీ ముందు పట్టుకొచ్చి, ఈ రోజులలో స్కూళ్ళలో పిల్లల్ని పంపించాలంటే భయం అవుతుంది. ఒకప్పుడు చదివితే ఏడ గొప్పోళ్ళు అవుతారో అని చెప్పి దొరల కాలాన నవాబుల కాలాన తొక్కి అణిచేది. మరే ఇప్పుడు కూడా కొన్ని స్కూళ్ళల్లో గట్లనే జరుగుతుంది. మొన్నటికి మొన్న చూసుకున్నాం, ఒక చిన్న పాపని, ఎల్కేజో యూకేజో చదువుతుంది. ఆ పాపని ఆ ఆయన ఎవరో కొట్టి కొట్టి బట్టలు మార్చి కోపం మీద. సరే, వాళ్ళ ఇంట్లో కోపం ఏం కోపం పిల్లల మీద ఎలా తీసేదైతే కాదు కదా. ఇవాళ కూడా ఒక విద్యార్థికి జరిగినటువంటి అంశం మీద మీ ముంగటికి వచ్చిన, అది మేడ్చల్ జిల్లా మేడ్చల్లోనే ఏం స్కూల్ రాది, జాన్సన్ స్కూల్ ఆట. ఆ జాన్సన్ స్కూల్లో ఈ అబ్బాయి తొమ్మిదో తరగతి చదువుతుంది. అయితే గత తొమ్మిది రోజుల క్రితం ఆ అబ్బాయి చలిమంట కాగుదామని ఒక నలుగురు పోరగాళ్ళు కలిసి చలిమంట కాగుతున్నారు. కాగుతున్న ఆ టైంలో అయితే ఎవరైతే వార్డెన్ ఉన్నాడో ఆయన మేడము మరి సారు మరి వార్డెన్ అట. మరి ఆ వార్డెను వచ్చేసరికి పోరగాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పరారయ్యారు. ఈ పోరగాడు జర అమాయకంగా ఉండేసరికి పోరగాన్ని కిచెన్లో తీసుకుపోయి కొట్టిరని చెప్పేసి తన తల్లి అయితే ఆరోపించుకున్నది నాకు ఫోన్ చేసి. మరి ఈ ముంగ ఈ విషయం మీద అయితే నేను ముంగడికి సాగాలే, మరి పాపన్న అంటే ప్రజల మనిషి, పాపన్న న్యాయం కోసం పోరాడతాడు, ప్రజల కోసం పోరాడతాడు అనే తత్వంతో నీ మీ ముంగడికి రావడం అయితే జరుగుతుంది. అయితే ఈ అబ్బాయి ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఈ అబ్బాయిని చూస్తున్నారు కదా, ఓ ఈ అబ్బాయి అన్నమాట. ఎంత చక్కగా ఉన్నాడు చూడు పిల్లగాడు, అస్సలు ఇంత మంచిగా ఉన్నాడు పిల్లగాడు. పోరగాళ్ళు పోరగాళ్ళని అసలు ఎందుకు కొట్టాలనిపిస్తుందో నాకు అయితే అస్సలు అర్థం అవుతుంది. కానీ ఈ పిల్లగాడిని ఈ పిల్లగాడు అయ్యాల మంచిగా ఉన్నాడు. మరి కొట్టిన తెల్లారి ఎనిమిదిన్నర ప్రాంతంలో పోయిండు అదేనని చెప్పేసి అక్కడ స్కూల్ యాజమాన్యం అయితే మనకు చెప్పింది. నేను అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ తోటి వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడైతే చర్చ చేసిన. చేస్తే లేదండి ఎనిమిదిన్నరకు వెళ్ళిపోయారు అంటే, ఎనిమిదిన్నరకు మరి పిల్లలు అందరూ అక్కడ లేరా, టీచర్లు అక్కడ లేరా, మరి వార్డెన్ ఎందుకు చూసుకోలేదు అదేనని చెప్పి నేను ప్రశ్న చేస్తే ఆమె ఉండి ఏమన్నా అంటే పిల్లగాడు ఎనిమిదిన్నరకి వెళ్ళిపోయిందట, మాకు ఆదివారం అందరికి సెలవు అని మాకు చెప్పడం అనేది జరిగింది. స్కూల్ హాస్టల్ పెట్టినప్పుడు స్కూల్ యాజమాన్యానిదే అన్ని బాధ్యతలు వహిస్తుంది. ఇప్పుడు లక్షల లక్షలు ఫీజు కట్టాలంటే మరి అప్పుడైతే ఊరికనే దోపిడీ చేసుకుంటారు కదా.
లక్షలు లక్షలు దోపిడీ చేస్తారు. కానీ మరి ఇప్పుడు పిల్లగాడు దొరుకుతలేడు అని చెప్పిన కానీ ఇవాళ తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల నుంచి కూడా ఎటువంటి స్పందన లేకపోతే అది స్కూల్ యాజమాన్యం తప్ప స్కూల్లో ఏదైనా అబ్బాయి చేసి కప్పిపుచ్చుతున్నారా లేక అబ్బాయి పారిపోయిందా, ఏమైతే అర్థమవుతలేదా? తన తల్లి ఏ విధంగా మాట్లాడిందంటే చాలా అంటే చాలా నర్వస్గా మాట్లాడింది. అసలు నా పిల్లని నాకు నా పిల్లల్ని నాకు దగ్గర చేయి సార్, మీ కాలు మొక్కుతా, మీ బాంచన అయితే అని మాట్లాడింది. తన తల్లిని చూస్తే నాకైతే అసలు ఎంత గుండె కోస అనిపించిందంటే, భర్త లేడు, ఇద్దరు పిల్లల్ని అయితే ఇగో ఇలా తల్లి చూడమ్మ, ఏ తల్లి చూడుర్రి, ఎంత చిన్న వయసు, చిన్న వయసులో పెళ్లిళ్ళు చేసి పిల్లల్ని కానీ చిన్న వయసులో కూడా తన భర్తను పోగొట్టుకొని ఇలా తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి పిల్లలు, ఒక ఆయన ఎనిమిది, ఒక ఆయన తొమ్మిది, ఇట్లా చదువుతున్న పిల్లలకి కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసి నా కొడుకులు బాగుండాలి, బాగుపడాలి అనే తత్వంతో ఎంత కష్టం చేసినా, ఎంత కష్టం చేసి రూపాయి రూపాయి పోగు చేసి ఫీజులు కట్టి చేస్తే ఈ టీచర్ల అఘాయిత్యాలు ఇలా ఉన్నాయి. స్కూల్ టీచర్లు అంటే నేను ప్రతి ఒక్కరిని నేను అది చేస్తలేనండి, ఎందుకంటే స్కూల్ యాజమాన్యం తప్పు చేస్తుంది అంటే దానికి పరోక్షంగానో ప్రతిపక్షకంగానో ఏదో ఒక కారణం ఉంటేనే చేస్తారు. కానీ ఈ పిల్లగాడు ఎంత ఉన్నాడమ్మా, మీకు ఎట్లా కొట్ట బుద్ధి వచ్చింది ఈ పిల్లగాడిని? మీరు ఎక్కడ మాయం చేసిర్రో, ఏం చేసిర్రో, మేము అక్కడ స్కూల్ పిల్లలు మాకు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు స్కూల్ పిల్లలు? ఆ తీసుకపోయారు, ఒకటేసారి గట్టిగా అరిచిండు, తర్వాత ఏం జరిగిందో తెలియదు అని చెప్పేసి మాకు చెప్తున్నారు. అంటే అధికారం చేతిలో ఉన్నదన్న మీ అహంకారమా, లేకపోతే స్కూల్లో మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు అనే ఒక తత్వమా, లేక వీళ్ళ తరపు నుంచి ఎవడు మాట్లాడలేడు అనేంత ధైర్యమా? ఇన్ని రోజుల నుంచి, తొమ్మిది రోజుల నుంచి ఎక్కడ పోయిండు పిల్లడు, ఏం చేస్తున్నాడు? ఆడ మొన్నదాకా బట్టలు, ఇవాళ బట్టలు ఎట్లా వచ్చినాయి? ఇగో ఈ అంగీలు, అంగీలు అయితే చించి బయట పడేయాడు. బట్టలు లేవు అని తల్లి అడిగినప్పుడు చించి బట్టలు బయట పడేయాడు. పాయింట్ చినుగుతుంది, పాయింట్ చినిగింది అయితే చినిగింది వేసుకొని పోవాలి వాడు, చినిగింది వేసుకపోవాలండి. ఆడిప్పేసుకొని పోతాడా? మరువాతలు తిరుగుతుండా? ఏం చేస్తుండు?
ఏం చేస్తుండు అసలు? బరి మాటలు తిరుగుతాడా? తిరగడు కదా. అన్ని స్కూల్ యాజమాన్యం చాలా అంటే చాలా పెద్ద తప్పు చేస్తుంది. జాగ్రత్త తస్మా. స్కూల్ యాజమాన్యానికి నేను ఖచ్చితంగా చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. నేను కనుక నేను అక్కడికి వచ్చి నేను రంగంలోకి దిగితే స్కూల్ యాజమాన్యం మొత్తం బాధ్యతలు మో భరిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నా, అబ్బాయికి ఏదన్నా జరిగితే పాపన్న అనేటోడు ఊరుకోడు, గుర్తుపెట్టుకోండి. మరీ మరీ చెప్తున్నా, పాపన్న అనేటోడు ఊరుకోడు. ఆ అబ్బాయికి ఏదన్నా జరిగితే ముఖ్యమంత్రి స్థాయి దాకానైనా నేను వెళ్తాం. అవి నేను మా చెప్పడం మర్చిపోయినా. ఇప్పుడు వాళ్ళ వాయిస్ రికార్డింగ్ ఉన్నది. స్కూలు తల్లిదైతే స్కూల్ యాజమాన్యం అయితే నేను చెప్తా. ఇప్పుడు మీకు వినిపిస్తా చూడండి వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు ఏం కానీ.